హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే చేపల పులుసు అనమాట. అయితే ఉల్లిగడ్డలు ఒక మూడు తీసేసుకొని కాల్చాను అనమాట. పొయ్యి మీద కాల్చేసి పొట్టు తీసేసాను. ఇవి మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసుకున్నాక చేపలు చూపిస్తాను. ఫ్రెండ్స్ చూశారు కదా, ఒక కేజీన్నర అయితే కొరమేను అనమాట చేపలు. అసలు ముళ్ళుండవు కదా, చాలా బాగుంటాయి. ఇప్పుడు అనమాట ఇందులో మొత్తం కడిగేసాను, ఉప్పేసి మంచిగా శుభ్రంగా కడిగేసాను చేపల్ని. అల్లం వెల్లిపాయ పేస్టు మంచిగా నూరి ఉంచేసాను ఇంట్లోనే. మంచిగా అల్లం వెల్లిపాయలు పట్టేయాల ముందుగా చేప ముక్కలకి. అసలు బాగుంటుంది. చేపలల్లో ఎక్కువ శాతం రవ్వ బొచ్చ అంత బాగుంటుందిలే, కానీ ఏమవుతుందంటే ముళ్ళు బాగుంటుంది. ఈ కొరమేనైతే అసలు ఇక మనకి ముళ్ళు ఉండదన్నమాట ఎక్కువ శాతం. వేసాను కదా. తర్వాతకి పసుపు అనమాట. పసుపు చెంచాడు వేసుకుందాము. తర్వాతకి ఉప్పు. అసలు మనము చేపలు అనేది ఎన్ని రకాలుగా తయారు చేసినా ఈ రకమే బాగుంటుంది. నేను ఇప్పుడు తయారు చేసేదే బాగుంటుంది. ఒక రెండు చెంచాలు ఉప్పు, కొద్దిగా ఎక్కువ వేస్తున్నా పులుసు కాబట్టి, చేపల పులుసు. తర్వాత దీనిపైన కారం అనమాట. అన్నీ ఒకసారి కలిపేస్తున్నాను. కారము ఒక నాలుగు స్పూన్లు అయితే వేసుకుందాము. మూడు నాలుగు చాలే, మళ్ళీ కారం ఉంటే ఇబ్బంది. వేసేసాను కదా. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి మంచిగా కలిపేద్దాము. ఉప్పు, కారం, పసుపు, కొంచెం నూనె, అల్లం వెల్లిపాయ పేస్టు అన్నీ వేసి మంచిగా ముక్కలన్నిటికీ పట్టేలాగా మంచిగా కలుపుకుందాము. ఓకే, ఈ చేపలు మొత్తం కలిపేసాను అనమాట, మసాలా మొత్తం. అయితే ఇప్పుడు అనమాట ఈ పక్కన పెట్టేసి టమాటా ఒక మూడు టమాటాలు తీసుకున్నాను పులుసు కోసం. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా టమా చింతపండు ఇది నానబెట్టి రెడీగా ఉంచేసాను పులుసు పోయటానికి. ఈ పక్కన పెట్టేసి ఉల్లిగడ్డ ఉంది కదా, అది తాలింపులో వేసేసుకుందాం. ఓకేనా. హడావిడిలో పడేసి నేను జీలకర్ర, మెంతులు, ఆవాల పొడి అయితే వేయటం అయితే మర్చిపోయాను. ఓకే, ఇప్పుడైతే వేస్తున్నాను ఒక చెంచాడు అనమాట. జీలకర్ర, మెంతులు, ఆవాలు మూడు మిక్సీ పట్టి ఉంచిన పొడి అనమాట. ఇది కూడా వేసేసి మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసి తాలింపులోకి వెళ్ళిపోదాం. ఒక పెద్ద గిన్నె పెట్టేసి కరెక్ట్గా ఐదు చిట్లు ఆయిల్ పోసేసాను. పోసేసి వేడి ఎక్కేసింది అనమాట. ఉల్లిగడ్డ పేస్ట్ అను పచ్చిమిర్చి ఒక నాలుగు వేస్తున్నా తాలింపులోకి.
ఉల్లిగడ్డలు ఒకసారి కలుపుకుందాము. చూసారు కదా, చక్కగా అయినాయి అన్నమాట. ఇప్పుడు మనం కొంచెం పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చేప ముక్కలు మంచిగా ఒక్కొక్కటిగా వేసేసుకుందాము. మొత్తం కలిపి ఉంచాను కదా, మొత్తం వేసుకోవాలి. మొత్తం వేసేసాను. వీటిని కొంచెం కొంచెం ఇట్లా వెడల్పు చేసేద్దాం. కమ్మటి వాసన వస్తూనే ఉంది. ఓకే, చేప ముక్కలు అన్నమాట. నేను మూత పెట్టేసి కదిలేకోకుండా ఒక ఐదు నిమిషాలు అయితే ఉంచేస్తాను. ఈలోగా పులుసు పిసికి రెడీగా ఉంచేసుకుందాము. మూత తీద్దాము చేపల పులుసుకి. చూసారు కదా, చక్కగా ఉడికినాయి అన్నమాట. మంచి ఫ్లేవర్ వస్తుంది, కమ్మటి వాసన. ఇప్పుడు మనము మంచిగా పులుసులో పులుసు తయారు చేశాను కదా, మంచి చేపలల్లో చుట్టూ పోసుకుందాము. పక్క నుంచి పోయాలి. ఇంకా కొద్దిగా ఉందన్నమాట, దీన్ని కూడా పోసేద్దాము. అడుగు నుంచి కలుపుకోవాలి నిమ్మలంగా. అసలు పులుసు చాలా బాగుంటుంది. మనం ఎన్ని చేసినా సరే చేపల కూరలలో పులుసుకు మించింది లేదు, నిజం కదా. అస్సలు చాలా బాగుంటుంది. కొద్దిగా మిగిలింది పులుసు. ఇది మంచిగా హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు మంచిగా ముక్క విరగకుండా మరగనిచ్చుకోవాలి. ఆ తర్వాతకి లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు మంచిగా మరగబెట్టేసి మసాలేసి దింపుకోవాలి. అస్సలు మంచి ఫ్లేవర్ వస్తుంది, నాకైతే నోరూరిపోతుంది.
మూత పెట్టేద్దాం. ఓకే, చూసారు కదా, పొంగు పడుతుంది ఇప్పుడే. ఒకసారి కలుపుకుందాము మంచిగా. ఓకే, మంచి ఫ్లేవర్ వస్తుంది. మూత పెట్టేసుకుంటున్నా. చేపలు పులుసు అన్నమాట. దింపే ముందు చూసారు కదా, చుట్టూ నూనె తెప్ప కూడా వచ్చేసింది, మంచిగా మరుగుతుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టాను, ఐదు నిమిషాలు హై ఫ్లేమ్, తర్వాతకి లో ఫ్లేమ్లో పెట్టేశాను. మనం కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉంచాలన్నమాట లో ఫ్లేమ్లో పెట్టేసుకొని. ఫైనల్ చేసేస్తున్నాను చేపల పులుసు. చూశారు కదా, అసలు మంచి నూనె వేరింది, కరివేపాకు లాస్ట్లో వేసాను. పులుసు కూడా చిక్కబడిపోయింది, మంచిగా బాగుంది. నాకైతే నోరు ఊరిపోతుంది. పక్కనైతే అన్నం ఉడుకుతుంది అనమాట. ఫ్రెండ్స్, చేపల పులుసు ఎప్పుడైనా మనం ఎన్ని రకాలుగా చేసినా కానీ ఈ విధంగా చేస్తేనే నచ్చుతాం. ఇంట్లో ఫ్యామిలీ టోటల్ ఎవరైనా సరే అందుకు ఒప్పుకోవాల్సిందే మీరు. నిజం కాదంటారా, అవునంటారా, కాదంటారా? మనం ఎన్ని ఫ్రైలు చేసి ఎన్ని రకాలుగా చేసినా కానీ చేపల పులుసు ఇట్లా పులుసు తయారు చేసుకుంటేనే చాలా రుచి, ఆనందంగా సంతోషంగా అయితే తింటాం కదా. మా ఇంట్లో అయితే అంతే, అసలు ఎక్కడైనా అంతే. ఆగునానే ఫైనల్గా మసాలా వేసేస్తున్నాను, ఆచి మసాలా అనమాట. మంచిగా మసాలా వేసేస్తున్నాను. వేసేసి వాసన పోకుండా మూత పెట్టేసుకుందాము మంచిగా. ఇది ఫ్రెండ్స్ కొరమేను చేపల పులుసు అనమాట. ఈరోజు మా ఇంట్లో చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఇలా తయారు చేసుకోండి, ఎంతో కమ్మగా ఉంటుంది అనమాట. అసలు మధురం, అమోఘం, ఎన్ని రకాల పేర్లు పెట్టుకోవచ్చు. ఇది చేపల పులుసు కొరమేను. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.